అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి గారు నమస్కారం సార్.
నమస్తే.
డివి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో పర్యటనలు చేస్తూ ఉన్నారు. పర్యటనలకే విపరీతంగా జనం వస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీడియా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల మీడియా, ఆయనకి అనుకూలంగా ఉండే జర్నలిస్టులు చాలామంది విపరీతంగా క్రేజ్ పెరిగిపోతుంది. కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా జగన్కు వస్తున్నటువంటి జన సునామీని అబ్జర్వ్ చేస్తుంది. జగన్కి క్రేజ్ పెరుగుతుంది కాబట్టి వచ్చే ఎలక్షన్స్లో టీడీపీతో కాకుండా వైసీపీతో కూడా వెళ్ళే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. వైసీపీ బీజేపీ కలిసిపోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కూటమి డ్యామేజ్ అవుతుందంట, కూటమి తగ్గిపోతుందంట, జగన్ రేంజ్ పెరుగుతుంది. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి విశ్లేషణలు సోషల్ మీడియాలో విపరీతంగా కనిపిస్తున్నాయి సార్. అంటే మీ అంచనా ఏంటి? ఇదంతా చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
అంటే బీజేపీ అండ వైసీపీ కోరుకుంటోందా, లేదు వైసీపీ బలం బీజేపీకి అక్కరకు వస్తుందా? అంటే ఇప్పుడు మీరు అన్నారు ఏది కేంద్ర ఇంటెలిజెన్స్ మరి దీనిపైన నివేదికలే పంపుతున్నాయి, జగన్మోహన్ రెడ్డికి విపరీతంగా జనం వెల్లువెత్తుతున్నారు. ఆ మధ్య ఎక్కడో చదివా, అమిత్ షా అపాయింట్మెంట్ ఏదో జగన్మోహన్ రెడ్డి అడిగాడంట, సారీ అని ఆయన చెప్పాడని. ఎవరో ఒక ఎంపీ అమిత్ షాని కలిసినట్టుగా జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని సీక్రెట్గా అయినా సరే వచ్చి కలిసి ఒకసారి మీకు దండం పెట్టుకుని వెళ్ళిపోతానని అంటున్నాడు. అంటే ససేమిరా సుతరాము ఒప్పుకునేది లేదని కేంద్ర హోంశాఖ మంత్రి చెప్పినట్టుగా మనం చదివాం, విన్నాం. మరి అదే నిజమైతే సీక్రెట్ భేటీకి అమిత్ షా ఎందుకు మోకాలు అడుగుతాడు? పైపెచ్చు వైవి సుబ్బారెడ్డి రాయబారం ఫెయిల్ అయిందన్నారు. ఇంకో వార్త, విజయసాయిరెడ్డి ఢిల్లీలో లేకపోవడం ఇవాళ జగన్ ప్రారబ్ధం అంటున్నారు. గతంలో మనం చూసాం సాయిరెడ్డి మరి జగన్ పనుపున ఢిల్లీలో ఏ విధంగా చక్రం తిప్పేవాడు. ఆయనకు ఒక ఐదు పోస్టులు ఉండేవి అప్పట్లో. ఏది అటు రాజ్యసభ పక్ష నాయకుడిగా, లేకపోతే పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, లేకపోతే అసలు స్పెషల్ రిప్రజెంటేటివ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్గా, అటు రాజ్యసభ స్పీకర్ ప్యానల్లో అతనే, అన్ని పోస్టులు ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఇవాళ దూరం కావడమే ఢిల్లీ లింక్ జగన్కి బ్రేక్ అయిందా? ఇంకా జగన్ ముఖం చూడటానికి బీజేపీ సిద్ధంగా ఉందా? అంటే మళ్ళా సాయిరెడ్డిని తెచ్చుకుంటే కొంతవరకు నీకు లింక్ మళ్ళా వెల్డింగ్ చేసుకోవచ్చు.
సెటరేట్ చేస్తాడా? <laughs>
అంటే ఇప్పుడు లింక్ బ్రేక్ అయిన దీంట్లో సాయిరెడ్డి జగన్తో కలుస్తాడా, మళ్ళా జగన్కి బీజేపీకి మధ్య వారధిగా మారతాడా? ఇవాళ సాయి
రీఎంట్రీ అని కూడా వార్తలు వస్తున్నాయి కదా సార్, రీఎంట్రీ చేస్తున్నాడు సాయిరెడ్డి అని చెప్పి సోషల్ మీడియాలో చూశాను నాలుగైదు చోట్ల నేను.
దానికేదో ట్వీట్ కూడా చేశాడు ఇవాళ, ఏదో కర్మ ఫలితం మీద భగవద్గీత శ్లోకం ఏదో పెట్టినట్టున్నాడు, కర్మణ్యేవాధికారస్య మా ఫలేషు కదా, అంటే ఇవాళ కర్మ ఫలితం అనుభవించక తప్పదు అని విజయసాయిరెడ్డి ట్వీట్.
<laughs>
జగన్మోహన్ రెడ్డి జన సమీకరణ గురించి మీరు మాట్లాడారు, జనం వెల్లువెత్తుతున్నారు అని అంటున్నారు. ఇప్పుడు అసలు ఎన్నికలు ఉన్నాయా? జనానికి ఇక పని పాట లేదా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి వైపు జనం వస్తున్నారు అంటే జగన్ దగ్గర ఉన్న ఆకర్షణ ఏంటి అంటే మనకు కనపడుతుంది డబ్బు, వెదజల్లుతున్నారు, నోట్ల కట్టలు పరుస్తున్నారు. అంటే వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూరిస్తే జనం వస్తారు, అంతే తప్ప పని మానుకుని ఎందుకు వస్తారు? ఇంకా నాలుగేళ్ళు ఈ ప్రభుత్వం ఉంటుంది, ఈ ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు వాళ్ళు పొందాలి ఆ కుటుంబాలకి. ఎవరన్నా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ధ్వజమెత్తుతారా, ముందుకు వస్తారా? అంటే జనం అంత తెలివి తక్కువ వాళ్ళ? జగనే ఇంత తెలివిగలాడైతే జనం ఇంకెంత తెలివిగలాడు? మనం చూసాం జనం యొక్క తెలివితేటలు. ఏది నూట ముప్పై ఆరు సార్లు బటన్ నొక్కా బటన్ నొక్కా అన్నాడు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు జనానికి పంచిపెట్టా, అరవై ఆరు లక్షల మంది రైతులకు అంత ఇచ్చా, యాభై నాలుగు లక్షల మంది మహిళలకు ఇంత ఇచ్చా, ఏదేదో చెప్పాడు కదా. ఏమయ్యా ఆ ఓట్లన్నీ? అంటే నువ్వు ఇచ్చినంత మాత్రాన, నువ్వు పంచినంత మాత్రాన నీకు ఓటు వేయరు. ఇవాళ ప్రజల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది? నీ ప్రవర్తన, నీ వైఖరి, అది కదా నీ యొక్క ఫలితాన్ని డిసైడ్ చేసేది. నీకేదైనా సానుభూతి వస్తే, నీకు సానుభూతి వచ్చేటట్టుగా ఈ ప్రభుత్వం పనిచేస్తే, ఇప్పుడు మనం చూసాం మొన్న చంద్రబాబుకు సానుభూతి వెల్లువెత్తింది. ఎందుకని? ఆయన్ను తీసుకుపోయి జైల్లో పెట్టావు, అక్రమంగా ఆయన పైన కేసు పెట్టారు అని జనం నమ్మారు. డెబ్బై దేశాల్లో జనం ఆయన పైన రోడ్ల మీదకి వచ్చారు అప్పట్లో ఆయన జైల్లో పెట్టగానే. జగన్ చేసిన చారిత్రాత్మక తప్పిదం
బాబు గారిని జైల్లో పెట్టడం.
జైల్లో పెట్టడం, ఫలితం అనుభవించాడు. అదే కర్మ ఫలితం అంటోంది సాయిరెడ్డి.
ఓకే సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ మద్యం స్కామ్లో అసలు సూత్రధారి, అంతిమ లబ్ధిదారు త్వరలోనే బయటకు వస్తాడని చెప్పి చర్చ జరుగుతున్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తే మద్యం కేసులో అలాంటి పరిస్థితి వస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వచ్చినటువంటి ఆ సానుభూతి ఇక్కడ ఏమైనా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా లేదంటారా?
ఇప్పుడు ఆ రోజు చంద్రబాబుని జైల్లో పెడితే జనమంతా ఆయన వెంట నడిచారు.
నడిచారు.
దానికి కారణం ఎవరు?
ఆయన భార్య భువనేశ్వరి మేడం పట్ల వీళ్ళు చేసిన వ్యాఖ్యలు, అసెంబ్లీలో ఆమె వ్యక్తిత్వ హననం. ఆమె ఎవరు? ఎన్టీఆర్ కుమార్తెగా ఏనాడు బయటికి రాని భువనేశ్వరి మేడం నిజం గెలవాలి అంటూ నీకు మొత్తం అసలు అన్ని జిల్లాల్లో ఆమె పర్యటన చేసింది. ఒక వందల్లో బహిరంగ సభలు పెట్టింది, నిజాన్ని గెలిపించండి అని ఆమె నినాదం.
అవును.
ఆమె కొడుకు లోకేష్ పాదయాత్ర చేశాడు, దగ్గర దగ్గర మూడు వేల కిలోమీటర్లు.
నారా లోకేష్,
అతనేంటి యువగళం పాదయాత్ర మొత్తం యువతంతా అతని వెంట ర్యాలీ అయింది.
యువగళం.
అతను సెల్ఫీ ఛాలెంజ్లు విసిరాడు. వాళ్ళ నాన్న చేసిన అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం, సెల్ఫీలు దిగాడు. కొన్ని లక్షల మందితో అతనేంటి మమేకం అయ్యాడు. ఎవరు? అటు లోకేష్, ఇటు భువనేశ్వరి మేడం. మరోవైపు నీకు మరి అగ్నికి వాయువు తోడైంది, నిప్పుకు గాలి తోడైనట్టుగా పవన్ కళ్యాణ్ మరి ఏం చేశాడు? పొత్తు అనౌన్స్ చేశాడు. ఇక ఆ గాలి నువ్వు తట్టుకోగలవా? పవనం అంటేనే నీకు తెలుసు అది ఎంత ఉధృతమో. ప్రధాని మోడీ ఏమన్నాడు? పవన్ అసలు తుఫాన్ అన్నాడు. ఆ తుఫాన్ దెబ్బకేమైంది? కొట్టుకుపోయారు. ఎక్కడ నూట యాభై ఒక్క సీట్లు, ఎక్కడ పదకొండు సీట్లు, కొబ్బరి చెట్లు నలభై వేల కొబ్బరి చెట్లు నలభై లక్షల ఏవో తిత్లీ తుఫాన్లో ఇరిగి పడ్డట్టు పడ్డాయి.
అవును,
మనం చూసాం హుద్హుద్ తుఫాన్ తిత్లీ తుఫాన్ని మించిన తుఫాన్ పవన్ తుఫాన్ కొట్టింది.
ఇప్పుడు వీళ్ళు కూడా ఇదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్, నేను కనుక జైలుకి వెళ్తే మరో తుఫాన్ వస్తుంది, మరో సునామీ వస్తుంది, ఆ తుఫాన్లో కూటమి కొట్టుకుపోద్దని చెప్పి వాళ్ళు ధీమాతో ఉన్నారు.
ఎవరు నువ్వు జైలుకి వెళ్తే నీ పార్టీ నిలబెట్టేది, నీ జెండా మోసేది? జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే గతంలో నీ తరపున నీ తల్లి ప్రచారం చేసింది, కన్నీళ్లు పెట్టింది విజయమ్మ. అప్పుడు విజయమ్మ ఏం చెప్పింది? రాజశేఖర రెడ్డి హెలికాప్టర్పై ప్రమాదంపై అనుమానాలు ఉన్నాయని, రిలయన్స్ వాళ్ళు చంపించేశారంది, రిలయన్స్ బంకులు ధ్వంసం చేశారు, రిలయన్స్ మాల్స్ ధ్వంసం చేశారు, మనం చూసాం.
అవును.
సోనియా గాంధీ చంపించారన్నారు అప్పట్లో. ఎవరు అసలు ఆమె అనుమానాలు ఉన్నాయి నా భర్త హెలికాప్టర్ ప్రమాదం పైన అనేసరికి మరి సానుభూతి వెల్లువెత్తింది ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. ఎందుకు? తల్లి కన్నీళ్లు. ఆ రోజు నువ్వు జైలుకి వెళ్తే నీ జెండా మోసింది నీ చెల్లి షర్మిల. మూడు వేల కిలోమీటర్లు ఆమె పాదయాత్ర చేసింది. జగన్ ఎక్కడున్నాడు? చంచల్గూడ జైల్లో షటిల్ ఆడుకుంటున్నాడు. నీ పాదయాత్ర చేసింది ఎవరు? షర్మిల.
అవును.
అంటే తల్లి బలం, చెల్లి బలం. జగన్కి బలం లేదు. జగన్ బలం ఎవరు? విజయమ్మ, షర్మిల. ఇప్పుడు నువ్వు అన్నావు ఏది మద్యం కుంభకోణంలో వరుస పెట్టి పదకొండు మంది అరెస్ట్ అయ్యారండి. మరి ధనుంజయ రెడ్డి, అసలు రేపు మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అంటున్నారు. ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని లోపలేశారు. అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి లోపలేస్తే సానుభూతి వెల్లువెత్తుద్దా అంటున్నారు. ఇది తప్పుడు కేసా?
ఇది నిజమైన కేసా? దీనిలో మరి ముప్పై వేల మంది చనిపోయారంటున్నారు. వీళ్ళు విషం అమ్మారంటున్నారు. వీళ్ళు అమ్మింది మద్యం కాదు. యాభై నాలుగు శాతం మంది లివర్ దెబ్బతింది, యాభై రెండు శాతం మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయని నివేదికలు, హెల్త్ రిపోర్ట్స్. మరి చనిపోయిన కుటుంబాలు ఇలా ఓట్లేస్తాయా? సానుభూతి వచ్చే కేసా చెప్పు నువ్వు. చంద్రబాబుపై సానుభూతి ఎందుకు వచ్చింది అంటే అది సానుభూతి వచ్చే కేసు. స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఏమన్నారు, ఆ పేరెంట్స్ తల్లిదండ్రులు ఏమన్నారు, నా కూతురికి నువ్వు ఎంత కట్టావు, పాతిక వేల, నా కూతురు స్కిల్ డెవలప్మెంట్కి ప్రభుత్వం పాతిక వేలు ఇస్తే ఆ పాతిక వేలు నేను ఇచ్చేస్తా, ఆయన వదలండి అన్నారు తల్లిదండ్రులు. మనం చూసాం మీడియాలో అనేక మంది పిల్లలని పక్కన పెట్టుకుని తల్లిదండ్రులు, మా బిడ్డకు పదిహేను వేలు అయింది, ఆ పదిహేను వేలు నేను ఇస్తా, చంద్రబాబును వదలండి అన్నారు. మరి అట్లా ఈ ముప్పై వేల మంది మద్యం తాగి చనిపోయిన కుటుంబాలు, జగన్ మద్యం వల్ల మా పెద్ద ఆయన చచ్చిపోయాడు, ఆయన వదలండి అని వీడియోలు వదులుతారా? అంటే ఇది సానుభూతి వచ్చే కేసా? ఒకవేళ వచ్చుద్ది సానుభూతి, ఎప్పుడు మళ్ళా విజయమ్మ వచ్చి కన్నీళ్లు పెట్టుద్దా చెప్పు? విజయమ్మ కన్నీళ్లు పెట్టుద్దా?
లేదుగా.
విజయమ్మ మీదే కేసేశాడు కదా ఎన్సిఎల్టీలో. ఏమని కేసేశాడు? అమ్మకిచ్చిన డబ్బులు మళ్ళీ నాకు తిరిగి ఇచ్చేయమంటున్నాడు, గిఫ్ట్ డీడు రద్దు చేయమంటున్నాడు. విజయమ్మ వచ్చి చెప్పిన ఓట్లు వేస్తారా ఏ తల్లులైనా? లేదు. షర్మిల మరి జెండా మోసుద్దా? ఆమె ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు.
లేదు.
ఆమెను ఎంత అసభ్యంగా చిత్రించారు, అక్రమ సంబంధాలు అంటగట్టారు, అసలు రాజశేఖర రెడ్డికే పుట్టలేదు ఈమె అన్నారు. అంటే విజయమ్మ శీలాన్ని శంకించారే.
ఓకే.
ఇప్పుడు ఆ షర్మిల వచ్చి మరి అన్నకు ఓటేమని అడుగుద్దా? ఎవరు జగన్ జైలుకి వెళ్తే ఆ జెండా మోసేది ఎవరు? మనకు కనపడుతోంది సమీప దూరంలో ఎవ్వరు కనపడతలేదు, ఒక్క భారతీ మేడం తప్ప. లేకపోతే లండన్లో ఉన్న హర్ష వర్ష రావాలి.
<laughs> కుమార్తెలు అంటారా?
వస్తారా? చేస్తారా? మొన్న ఎన్నికల ప్రచారంలోనే భారతీ మేడంని రైతులు నిలదీశారు. వాళ్ళ పార్టీ సర్పంచే, ఎందుకమ్మా ఈ పాస్ పుస్తకం మీద మీ ఆయన ఫోటో, నా పొలం పాస్బుక్ మీద నీ మొగుడు ఫోటో ఏంటి అని అడిగింది ఎవరు?
రైతులు అడిగారుగా.
అంటే ఇవాళ పదమూడు లక్షల ఎకరాలు కబ్జాలు చేశారే.
ఓకే.
అంటే ఇప్పుడు డాక్యుమెంట్స్, దస్తావేజులు రైతుల దగ్గర ఉండవంట, జగన్ దగ్గర ఉంటాయంట. రైతు దగ్గర ఉండేది జెరాక్స్ అంట.
అమ్మా.
అంటే మళ్ళా జగన్కు ఓటేస్తారా ఏ రైతులైనా? అరే నీకెందుకు పొలంలో ఏంటి సర్వే రాళ్ళ, ఏ బొమ్మలు ఉన్నాయి?
ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు.
నా పొలంలో సర్వే రాళ్ల మీద జగన్ బొమ్మలు ఓట్లేస్తుందా ఆ రైతు?
సరే, ఇప్పుడు ఈ ఈ పాయింట్కి ఫైనల్గా ఏం చెప్తారు? ఆయన సభలకు విపరీతంగా జనం వస్తున్నారు. మరి కేంద్ర ఇంటెలిజెన్స్ అంటే జస్ట్ ఆ జనం వచ్చేదే చూడరుగా, జనం అసలు ఏ రకంగా వస్తున్నారు, ఎట్లా తెప్పిస్తున్నారు, నిజంగా జగన్ మీద అభిమానంతో వస్తున్నారా, ఇవి కూడా పంపించే అవకాశం ఉంటుందిగా కేంద్రానికి నిజంగా అట్లా చేస్తే.
సిద్ధం సభల మీద పంపలేదా? సిద్ధం సభలు ఒక ఇరవై మూడు పెట్టారు. ఆ సిద్ధం సభల్లో కూడా జనం విపరీతంగా వచ్చారు.
మొత్తం గ్రాఫిక్లు చేశారు కదా సార్, చాలా మ్యాట్లు పెట్టి.
మరి ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే జనం అందరికీ వస్తారు. జనం చిరంజీవికి రాలేదా? చిరంజీవికి వచ్చిన వాళ్ళలో పోతే ఎంతమంది వచ్చారు? తిరుపతి చిరంజీవి సభ చెప్పు నువ్వు.
అవును.
కేసీఆర్కి రారా జనం? మొన్న రాలేదా కేసీఆర్? అసలు ఎందుకు నిన్న వరంగల్ సభ రజతోత్సవ సభ పెడితే జనం రాలేదా? ఓట్లేస్తారా? జనం వీళ్ళకన్నా తెలివిగలాళ్ళు వాళ్ళు. జనాన్ని బట్టి కేంద్ర ఇంటెలిజెన్స్ జగన్ వస్తున్నాడు అని చెప్పి నివేదిక పంపుద్దా? అక్కడ ఉన్నది అమిత్ షా, అక్కడ ఉన్నది మోడీ. ఇవాళ ఎన్డీఏ బలంగా ఉంది, మరో పదేళ్ళు ఆయనే సీఎం చంద్రబాబు అని పవన్ కళ్యాణే చెప్తున్నాడు. ఈ పొత్తు పదిహేనేళ్ళు ఉంటుంది అని చెప్పి ఈఎస్ఐ స్టాంపా? ఈఎస్ఐ స్టాంప్ కాదు, ఎవరు? పవన్ కళ్యాణ్ స్టాంప్ వేసిన పరిస్థితుల్లో ఇంకో పదిహేనేళ్ళు జగన్కి భవిష్యత్తు లేదు. మరి శిక్ష ఎంత పడుద్దో, ఎన్నేళ్ళు జైల్లో ఉంటాడో, ఆ జెండా ఎవరు మోస్తారో.
చూద్దాం సార్, మోస్తారు. చూద్దాం సార్ నెక్స్ట్ ఎట్లా ఉంటుందో పరిణామాలు, మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.